Hi everyone, this is Lalitha. Heartily welcome back to our channel Murugan's mom. రాజమండ్రిలోని aakruthi లో లాస్ట్ వీడియోలో మీకు గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న కలెక్షన్ అయితే చూపించాను కదా. డ్రెస్సెస్, టాప్స్, డ్రెస్ మెటీరియల్స్ ఇవన్నీ చూపించాను కదా. ఇప్పుడు ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్లో కలెక్షన్ ఎలా ఉంది ఏంటి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. పార్టీ వేర్ కలెక్షన్ అయితే సూపర్గా ఉందండి, నార్మల్గా లేదు. నేనే చిన్నపిల్ల అయి ఉంటే డెఫినెట్గా తీసేసుకునేదాన్ని అనమాట. అంతలా నచ్చేసాయి నాకు. సూపర్ కలెక్షన్ అయితే ఉంది. bridal sarees కలెక్షన్ అయితే అద్దరిపోయింది. Up to fifty percent off అయితే ఇస్తున్నారు. షేప్ వేర్ అయితే అన్ని సైజెస్లో అవైలబుల్ ఉంది. అలాగే వాటిపై ఆఫర్ కూడా రన్ అవుతుంది. ఇంకా క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి పండుగల సందర్భంగా మనకి గిఫ్ట్స్ అనేది అనౌన్స్ చేశారు. త్రీ త్రిబుల్ నైన్ షాపింగ్ పై థౌజండ్ రూపీస్ విలువ చేసే ఇంపోర్టెడ్ క్లచ్ని వన్ నైంటీ నైన్ రూపీస్కి ఇస్తున్నారు. సెవెన్ థౌజండ్ షాపింగ్ పై టూ థౌజండ్ విలువ చేసే డఫుల్ బ్యాగ్ని టూ నైంటీ నైన్కి ఇస్తున్నారు. అలాగే nineteen thousand nine hundred ninety nine rupees shopping పై ఎయిట్ థౌజండ్ రూపీస్ విలువ చేసే ట్రాలీ సూట్ కేస్ని సెవెన్ నైంటీ నైన్కి ఇస్తున్నారు.
హాయ్. హాయ్, అరుణ. నేను చుడిదార్ కౌంటర్ లో చుడిదార్ చూపిస్తున్నాను. లాంగ్ కలీస్
చాలా బాగుంది.
ఐటమ్ వచ్చేసి మీకు మొత్తం అంతా ఫ్యాబ్రిక్ అంతా సాటిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. డిజైన్ వచ్చేసి మనకి నెక్ డిజైన్ అండ్ హిప్ దగ్గర డిజైన్ వస్తుంది మేడం.
ఎంత ప్రైస్ పడుతుందా?
ఇది ప్రైస్ వచ్చేసి మనకి టూ వన్ the offer లో ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది.
ఫుల్ ఎంత వచ్చేసింది? చాలా బాగుంది. ఇది వచ్చేసి ఫుల్ మిర్రర్ వర్క్ అండి. మిర్రర్ అండ్ థ్రెడ్ వర్క్ తో వచ్చింది. సూపర్ గా ఉంది, చాలా గ్రాండ్ గా వచ్చింది. పార్టీ వేర్ కలెక్షన్ ప్లాజా super గా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ రూపీస్ the offer లో టూ నైన్ పడుతుంది. ఇది వచ్చేసి పార్టీ వేర్ కలెక్షన్ అండి. సింగిల్ పీస్ మాత్రమే ఉంది. సూపర్ కలెక్షన్, యూనిక్ గా ఉంది, చాలా బాగుంది. ఎంత రాయల్ లుక్ తీసుకొస్తుందో కాస్ట్ కూడా అలాగే ఉంది. సిక్స్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అంట ఆఫర్ పోగా. దీనికి ప్యాంట్ అండ్ బెల్ట్ కూడా వచ్చాయి. చాలా చాలా బాగుందండి ఇది.
మనకి ఇది క్రాప్ టాప్ వచ్చేసి బ్లాక్ అండ్ గ్రీన్ వస్తుంది మనకి ఇది. అయితే జిమిచ్ ఫ్యాబ్రిక్ వస్తుంది, మొత్తం అంతా మనకి షైనింగ్ వస్తుంది ఫ్యాబ్రిక్ అంతా. ప్రైస్ వచ్చేసి మనకి ఆఫర్ లో ఉంది త్రీ థౌజండ్ మనకి టూ ఫైవ్ పడుతుంది. బ్లౌజ్ అంతా ఫుల్ హెవీ వర్క్ వస్తుంది.
బాగుంది. పార్టీ
దుప్పట కూడా మనకి డిజైన్ కూడా బాగా వస్తుంది. బ్లాక్ వచ్చేసి మనకి డిజైన్ కూడా బాగా వస్తుంది.
బాగుంది.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది.
ఇది ఎంత ప్రైస్?
ఫైవ్ ఫోర్ పడుతుంది. Five four
five. ఎంత ప్రైస్?
price two five పడుతుంది, త్రీ థౌజండ్.
దీని హ్యాండ్స్ చూపించండి.
హ్యాండ్స్ లోపల వస్తాయి,
ఓకే, హ్యాండ్స్ విడిగా వచ్చాయి. హ్యాండ్స్ వాడని వాళ్ళకి
స్లీవ్లెస్ గా వాడుకోవచ్చు, డిఫరెంట్ గా ఉంటుంది.
బ్యాగ్ కూడా బ్యాగ్.
దుప్పటా వచ్చేసి మనకి చోకర్ దుప్పటా వస్తుంది. ఇది కూడా మనకి క్రాప్ టాపే వస్తుంది. బ్లౌజ్ అంతా మనకి మొత్తం కంప్లీట్ థ్రెడ్ వర్క్ వస్తుంది. గోల్డ్ థ్రెడ్ వర్క్ వచ్చి మనకి ఇక్కడ పెరల్ వర్క్ వస్తుంది మొత్తం బ్లౌజ్ అంతా. ప్రైస్ వచ్చేసి ఇది మనకి ఆఫర్ లో ఉంది. టూ ఫైవ్ మనకి ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది. దుప్పటా కూడా బాగా వస్తుంది.
దుపట్టా.
దుప్పటా కూడా బాగా వస్తుంది.
ఇందులో సైజులు ఉన్నాయా?
సైజెస్ ఉంటాయి. కంప్లీట్ ఫ్లోరల్ వస్తుంది, వర్క్ కూడా బాగా వస్తుంది. టూ ఫైవ్ టూ థౌజండ్ పడుతుంది ఆఫర్ లో, టూ థౌజండ్ పడుతుంది. దుప్పటా కూడా మనకి పైపింగ్ వస్తుంది, బాగుంటది. దుప్పటా నెట్ వచ్చేసి ఇది కూడా క్రాప్ టాప్ వస్తుంది. మొత్తం అంతా పెరల్ వర్క్ వచ్చి అండ్ చిప్ వర్క్ వస్తుంది, స్టోన్ వర్క్ కూడా వస్తుందండి, థ్రెడ్ వర్క్ కూడా. బ్యాక్ సైడ్ ప్లేన్ వస్తుంది.
ఎంత పడుతుంది?
ప్రైస్ వచ్చి ఫోర్ ఫైవ్ the మనకి త్రీ ఫైవ్ పడుతుంది. దుప్పటా వచ్చేసి చోకర్ దుప్పటా వస్తుంది. కంప్లీట్ సిల్వర్ థ్రెడ్ వర్క్ వస్తుంది మొత్తం అంతా. బ్లౌజ్ డిజైన్ కూడా బాగా వస్తుంది. ప్రైస్ వచ్చేసి మూడు వేల నాలుగు వందలు పడుతుంది. మీకు దుప్పటా కూడా బాగా వస్తుంది వర్క్.
ప్యాంట్ టైప్ లో వచ్చింది ఇది.
ప్లాజో బాటమ్ వస్తుంది. ఇది మనకి కోట్ వస్తుంది, ఓవర్ కోట్ వచ్చి ప్లాజో టాప్ వస్తుంది, షార్ట్ టాప్.
ఎంత పడుతుంది ఇది?
ఇది ప్రైస్ ఆఫర్ లో ఉంది. ఇది కూడా టూ థౌజండ్ మనకి సెవెంటీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ పడుతుంది.
Eighteen hundred.
Eighteen hundred పడుతుంది.
నిజంగా చాలా బాగుంది.
ప్యూర్ జార్జెట్ వచ్చి నావీ బ్లూ థ్రెడ్ వర్క్ వస్తుంది. దీని మీద మొత్తం అంతా చమ్కీ అండ్ స్టోన్ వర్క్ వస్తుంది. దుప్పట్టా కూడా మీకు చాలా గ్రాండ్ గా వస్తుంది.
అదిరిపోయిందిరా.
Thirteen thousand three hundred.
నిజంగా బాగుంది.
ఒరే పిల్లలు, ఒక్కసారి ఆకృతికి రండిరా, వచ్చి కలెక్షన్ చూడండి ఎంత బాగుందో. సెలెక్ట్ చేసుకుని వేసుకొని రా, పర్చేస్ చేసుకుని. ఏజ్ దాటిపోతే అందం ఉండదురా. ఇప్పుడు నేను వేసుకుందామన్నా అందంగా ఉంటుందా? ఉండదు కదా. ఏ ఏజ్లో జరగాల్సింది అందం ఆ ఏజ్లో జరిగితే బాగుంటుంది. కనుక ఒకసారి విజిట్ చేసి నచ్చింది పర్చేస్ చేసుకుని హ్యాపీగా వేసుకుని ఎంజాయ్ చేయండి రా. ఆడపిల్లలంటే అందంగా కనిపించాలి కదా, ముద్దుగా. సరే, ఇప్పుడు మనం బ్రైడల్ కలెక్షన్ చూద్దాం. నమస్తే సార్.
నమస్తే మేడం. ఇప్పుడు మేము bridal sarees చూపిస్తున్నాను, ఒకసారి చూడండి మేడం. ఇది కంచిలో మనకి వెడ్డింగ్ శారీ మేడం. ఇప్పుడు మ్యారేజ్ పర్పస్ వాడేదంతా మనకి ఇప్పుడు వెడ్డింగ్ లోనే మనకి శారీ అంతా మేనా వర్క్ వచ్చి వాడియా స్టైల్లోనే చేస్తున్నాం మేడం వెరైటీ. మన ఓన్ మగ్గాలు మేడం. ఈ శారీ వచ్చి మనకి అంతా శారీ అంతా మనకి లీఫ్ వర్క్ టైప్ లోనే మనకి మేనా వర్క్ లోనే జరీ అయితే మేనా వర్క్ తో చేస్తున్నారు. ఇది బార్డర్ కూడా వచ్చి మనకి స్నఫ్ కలర్ బార్డర్, పెద్ద బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా మనకి ఆఫర్ మీకు డిఫరెంట్ గా మీకు స్ప్రే వర్క్ టైప్ లో చేస్తారు మేడం.
బ్లౌజ్
దీని బ్లౌజ్ వచ్చి మనకి ప్లెయిన్ బార్డర్ వచ్చి మనకి ఏదైనా వర్క్ చేయించుకున్నా నీట్ గా ఉంటుంది మేడం. ఇది మాత్రం స్పెషల్ గా మనకి వెడ్డింగ్ కి ఓన్లీ మన ఓన్ మగ్గాలు మేడం.
కాస్ట్ ఎంత పడుతుంది?
ఇది కాస్ట్ వచ్చి మనకి thirty thousand madam. Offer పోను ట్వంటీ టూ థౌసండ్ పడుతుంది.
ఓ, చాలా మంచి ఆఫర్ ఉందండి. ఎయిట్ థౌసండ్ వరకు లెస్ అయిపోతుంది.
వెడ్డింగ్ లోనే మనకి సెల్ఫ్ మోడల్ మేడం. ఇప్పుడు స్పెషల్ గా వస్తుంది మనకి లెవెన్ షేడ్ లో. ఇప్పుడు ఇప్పుడు అంతా ప్రతి ఒక్కరు ట్రెండ్. ఇది ఓన్లీ సారీ అంతా సెల్ఫ్ టైప్ వచ్చి మనకి వెడ్డింగ్ లోనే ఇప్పుడు న్యూ మోడల్ మేడం. ఇది బార్డర్ వచ్చి డార్క్ వైలెట్ లెవెండర్ కాంబినేషన్ వస్తుంది. సారీ అంతా స్ప్రే వర్క్ మోడల్ మేడం. ఇదంతా మొత్తం లీఫ్ వర్క్ వచ్చి మనకి చిలక టైప్ లో డిఫరెంట్ గా నేస్తారు మేడం డిజైన్. ఇదంతా ఇదంతా మనకి ఓన్ ఓన్ ప్రొడక్షన్ మేడం సారీ అంతా. పళ్ళు కూడా మనకి అంతా స్ప్రే వర్క్ ఇస్తారు చూడండి మేడం ఒకసారి. బార్డర్ వచ్చి మనకి up and down border madam.
బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ బార్డర్.
బాగుంది, చాలా బాగుంది.
ఇది కూడా న్యూ మోడల్ మేడం. ఇది మీకు ఆఫర్ కూడా మనకి రేంజ్ కూడా మనకి twenty thousand madam, sixteen thousand పడుతుంది మేడం. సిక్స్టీన్.
Sixteen
Twenty thousand.
ఇది వెడ్డింగ్లోనే ఇప్పుడు న్యూ మోడల్ మేడం.
చాలా బాగుంది.
ఇది మొత్తం సారీ అంతా మనకి కాపర్తో చేయంత్రం మేడం. ఇది వెడ్డింగ్లోనే సెల్ఫ్ మోడల్ మేడం.
పర్లేదు, పర్లేదు.
మొత్తం లీఫ్ వర్క్ వచ్చి మనకి సారీ అంతా కాపర్ టైప్ లోనే బార్డర్ వచ్చి కాపర్ బార్డర్ వస్తుంది. ఇది బార్డర్ వచ్చి మనకి అప్ అండ్ డౌన్ బార్డర్ వస్తుంది మేడం. కింద వచ్చి పెద్ద బార్డర్, పైన వచ్చి చిన్న బార్డర్ వస్తుంది. ఇదంతా మొత్తం లీఫ్ వర్క్ డిజైన్ కూడా మనకి జరీ సిల్వర్ గోల్డ్ రెండు కలిపి కాంబినేషన్ డిఫరెంట్ గా వేస్తున్నారు మేడం.
చాలా బాగుంది,
ఇది మనకి బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ బార్డర్ మేడం.
బాగుంది.
Work చేయించు.
వర్క్ చేయించుకుంటే మాకు వర్క్ ఏదైనా చేయించుకున్నా ఇప్పుడు మ్యారేజ్ పర్పస్ కంటే ఇప్పుడు అంతా సెల్ఫ్ వాడుతున్నారు ఎక్కువ.
ఎంత కాస్ట్ పడుతుంది సార్?
ఇది కూడా same cost madam, twenty thousand sixteen thousand పడుతుంది. యూనిక్ పీస్ మేడం, ఒకటి ఒక మోడల్. ఇదంతా మన ఓన్ మగ్గాలు అన్నమాట. ఇప్పుడు అందరూ ప్రతి ఒక్కరు ఇప్పుడు లైట్ వెయిట్ లో అడుగుతున్నారు మేడం. కంచిలో లైట్ వెయిట్ లో అడుగుతున్నారు. మన ఓన్ గా చేయంత్రం మేడం. లైట్ వెయిట్ లో సింపుల్ గా వచ్చి ట్రెడిషనల్ గా బాగుంటుంది మేడం. అంటే బొటా స్టైల్ వచ్చి ట్రెడిషనల్ గా వచ్చి మనకి బాటిల్ గ్రీన్ కి మెరూన్ కాంబినేషన్.
ట్రెడిషనల్
బుట్ట కూడా మీకు డిఫరెంట్ బుట్ట వస్తాడు. బార్డర్ వచ్చి అప్ అండ్ డౌన్ బార్డర్.
ఇది బాగుంది,
పళ్ళు వచ్చి మనకి మెరూన్ కలర్ పళ్ళు అండి. మొత్తం మీకు వర్క్ కూడా డిఫరెంట్ గా జరిగితో డిఫరెంట్ గా నేస్తారు మేడం బ్లౌజ్ పళ్ళు. దీని బ్లౌజ్ వచ్చి మెరూన్ కాంబినేషన్.
బాగుంది,
ఇది యాక్చువల్గా టెన్ థౌసండ్ మేడం, ఆఫర్లో సెవెన్ థౌసండ్ పడుతుంది.
చాలా బాగుంది,
ఇది కూడా కంచిలో లైట్ వెయిట్ అండి. ఇప్పుడు న్యూ ప్యాటర్న్ అనమాట ప్యాటర్న్.
బాగుంది.
ఇది కాంబినేషన్ కూడా డిఫరెంట్ అండి. లెవెండర్కి మనకి పెసర్ గ్రీన్ కాంబినేషన్.
నిజంగానే చాలా డిఫరెంట్ గా ఉందండి.
ఇవన్నీ యూనిక్ పీస్ మేడం, ఒకటి ఒక మోడల్ మాట. ఇది ఇది జరీ కూడా మనకి జరీ మీకు డిఫరెంట్ గా నేస్తాడు. బుట్ట కూడా ప్యాటర్న్ కూడా కాంబినేషన్ కూడా డిఫరెంట్. దీని బ్లౌజ్ వచ్చి మనకి గ్రీన్ మెయిన్ గ్రీన్ కాంబినేషన్ వస్తుంది బ్లౌజ్.
చాలా బాగుందండి.
మీకు లెవెండర్ కలర్తో వర్క్ చేయించుకున్నా మీకు చాలా నీట్గా వస్తుంది మేడం సార్. ఇది యాక్చువల్ రేంజ్ మనకి ten thousand madam, seven thousand పడుతుంది.
Seven thousand
ఇది మనకి మరి మ్యారేజ్కి పర్పస్కి తర్వాత కూడా మనకి త్రీ థౌసండ్ ఫోర్ థౌసండ్ ఆ రేంజ్లో కూడా అడుగుతారు కదండి మ్యారేజ్ మరి పెళ్లి బట్టలకి. ఇది మీకు ఆఫర్ మాత్రం బాగా మంచి ఆఫర్ మేడం. ఇది యాక్చువల్లీ సెవెన్ థౌసండ్ మనకి త్రీ ఫైవ్ పడుతుంది.
three five only three thousand.
Three five only three thousand five hundred. ఇది కంచి గాంధార పట్టు అని వస్తుంది మేడం. ఇది మొత్తం సారీ అంతా లీఫ్ వర్క్ వచ్చి మీకు మీనా వర్క్తో చేస్తారు మేడం. జరీ మీనా వర్క్తో కూడా మొత్తం ఆల్ ఓవర్గా చేస్తారు. పళ్ళు వచ్చి మనకి మజంతా కలర్ పళ్ళు. దీని బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే ప్లెయిన్ బార్డర్ వస్తుంది కాబట్టి మీకు సేమ్ కాంబినేషన్ పింక్ కలర్ తోని మనకు మీనా వర్క్ ఏదైనా చేయించుకున్నా చాలా గ్రాండ్గా ఉంటుంది sari.
చాలా బాగుంది. త్రీ ఫైవ్ అంటే చాలా రీజనబుల్ గా ఉంది.
Reasonable madam, seven thousand madam actually.
Three thousand five hundred. ఇది ఇది యాక్చువల్ సెవెన్ థౌసండ్ లాగే ఉంది.
Seven thousand three thousand five hundred.
Seven thousand three thousand five hundred offer.
ఈ బ్లాక్ ఏంటండి ఎంత బాగుంది. కాస్ట్ ఎంతండి? ఫైవ్ హండ్రెడ్ అండి. ఓకే ఓకే ఓకే. అబ్బబ్బా, ఆ బ్లూ కలర్ భలే ఉందండి, చాలా బాగుంది. ఎంత పడుతుందండి అది? Blue seven okay six hundred. చాలా బాగుంది.
ఎక్స్ఎల్ వరకు సరిపోతుందండి ఇది. ఆ, ఇది షేప్ వేర్ అండి. ఇది మనకి ఫైవ్ ట్వంటీ ఫైవ్ త్రీ నైన్టీ నైన్కి వస్తుందండి. ఫైవ్ ట్వంటీ ఫైవ్ మనకి త్రీ నైన్టీ నైన్కి వస్తుంది, అంటే ఫోర్ హండ్రెడ్.
కలర్స్ అన్ని అవైలబుల్.
అవునండి. కొంచెం పెద్ద సైజు కావాలంటే టూ ఎక్స్ఎల్, త్రీ ఎక్స్ఎల్ కూడా ఉన్నాయండి.
షేప్వేర్ పర్చేస్ చేసేలా ఉంటే ఇలా థ్రెడ్ ఉన్నవి తీసుకోండి, నాట్ వేసుకోవడానికి బాగుండేలా. అంతేకాని పైన ఎలాస్టిక్ ఉన్నవి తీసుకోవద్దు, ఎందుకంటే అది పైకంటే వచ్చేస్తుంది, అసలు స్టెబిలిటీగా ఉండడం లేదు. సో మనీ వేస్ట్ అవుతుంది కదా. ఇలా థ్రెడ్ ఉన్నవైతేనే పర్చేస్ చేయండి. ఓన్ ఎక్స్పీరియన్స్, ఆన్లైన్లో పర్చేస్ చేసి పక్కన పెట్టా. మన ఆకృతిలో థ్రెడ్ ఉన్నవి దొరుకుతున్నాయి, హ్యాపీగా వచ్చి పర్చేస్ చేసుకోండి, బాగున్నాయి. మన ఆకృతిలో క్వాలిటీలో కానీ కలెక్షన్లో కానీ అస్సలు తగ్గడం లేదండి. సూపర్ కలెక్షన్ మెయింటైన్ చేస్తున్నారు, చాలా చాలా బాగుంది. ఒకసారి విజిట్ చేయండి, నచ్చితేనే పర్చేస్ చేయండి. మ్యాక్సిమం నచ్చకుండా ఉండదనుకోండి. కలెక్షన్ అంతా చూపించాలంటే ఇంకొక రెండు వీడియోలు కూడా సరిపోవు. సో విజిట్ చేసి మీరే ఒకసారి చెక్ చేయండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you for watching. ఏమండి?